గతుకుల రోడ్డు నుంచి బయటికి రావాలన్నా, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలన్నా, మహిళలకు ప్రాధాన్యత పెరగాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తప్పనిసరి అని Telugu Desam party parliament secretary Bhanu Prakash Reddy తెలియజేశారు. పులవర్తి నాని గ్రౌండ్ లెవెల్ నుంచి జాగ్రత్తలు తీసుకుంటూ పార్టీ పరంగా ఎక్కడున్నా లోపాలు ఉన్న వాటిని సమన్వయం చేసుకుంటూ అందరికీ తగిన గుర్తింపు ఇస్తూ ముందుకు కొనసాగుతున్నారు. చంద్రగిరి నియోజకవర్గం కోట మీద ఈసారి తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. 25వ తారీఖు నామినేషన్ శుభ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నానని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
మీడియా పరంగా చెప్పదలుచుకున్నాను. ప్రధానంగా చంద్రగిరిలో ఉన్న సమస్యల్లో గత 25 సంవత్సరాల నుంచి నియోజకవర్గానికి తెలుగుదేశం అభ్యర్థిగా తెలుగుదేశం అధికారంలో ఉన్న ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి లేకపోవడం వల్ల కొన్ని వర్గాలకి పార్టీ దూరమవుతూ వచ్చింది. కానీ ఆ లోటు ఈసారితో తీరిపోతుంది. ఖచ్చితంగా పులివర్తి నాని గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ పెట్టుకున్న విధి విధానాల్లో ఈసారి యువతకు భవిష్యత్తు కల్పన కోసం, ఎంప్లాయ్మెంట్ కోసం చంద్రబాబు నాయుడు అధికారంలో రావాల్సిన అవసరం ఉంది. అలాగే సూపర్ 6 ద్వారా ప్రతి ఆడపడుచుకు అండగా ఉంటారు, ప్రతి రైతుకు అండగా ఉంటారు, ప్రతి రైతుకి అండగా ఉంటారు. ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నారు మహిళల కోసం ప్రత్యేకంగా. వాళ్ళు రోజువారీ పనుల కోసం ఎక్కడన్నా ఉపాధి కల్పించుకోవాలంటే బస్సు ఫ్రీలో వెళ్ళి ఫ్రీగా రావచ్చు. ఇంకా పులివర్తి నాని గారు అనే అభ్యర్థిని చంద్రగిరి నియోజకవర్గానికి ఇవ్వడం వల్ల ప్రతి కార్యకర్త ఉత్సాహంతో పనిచేశారు. 5 సంవత్సరాల ముందు ప్రధానంగా ఆయన ఓటమికి కారణాలు ఆయనకి సంబంధించినవి అయితే కాదు, పార్టీ పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, టైం లేదు ఆయనకి. 6 నెలల ముందు నుంచి అన్నీ చూసుకునేటప్పటికీ ఆయనకి టైము తక్కువ ఉంది. ఈసారి కార్యకర్తల్ని గ్రామ స్థాయి లెవెల్లో, బూత్ లెవెల్లో బలోపేతం చేసుకున్నారు. బూత్ ఏజెంట్లు ఆయన ప్రత్యేకంగా పర్యవేక్షించి పెట్టుకున్నారు. అన్ని పార్టీ విధానాలు ప్రకారం, పార్టీ కార్యక్రమాల ప్రకారం అన్నీ నడిచాయి. అందరం కష్టపడ్డాం. ఈసారి ఆయన గెలుపు కోసం అందరూ ఎదురు చూస్తున్నాం. ప్రధానంగా నానన్న అనే వ్యక్తి, పులివర్తి వెంకటమణి ప్రసాద్ అనే వ్యక్తి, ఆయన నాయకత్వం కార్యకర్తలతో కలిసి నాయకత్వం వహించే వ్యక్తి, కార్యకర్తలతో కూడా నడిచే వ్యక్తి.
కార్యకర్త కోసం ఆయన ఎక్కడికైనా ఎంత దూరమైనా నిలబడే వ్యక్తి. రేపు అభివృద్ధిలో కూడా వాళ్ళ గ్రామ పంచాయతీలో ఏదన్నా ఉంటే ఆ కార్యకర్తతో ద్వారానే వెళ్తాడు కానీ ఆయన కుటుంబ సభ్యుల ద్వారా ఆ అభివృద్ధి చేసే వ్యక్తి అయితే కాదు. ఇది ప్రధానంగా ప్రతి ఒక్కరూ చంద్రగిరి కాన్స్టిట్యూషన్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇప్పుడు ప్రతి పంచాయతీలో అభివృద్ధి జరిగింది అంటున్నారు. ఏ విధమైన అభివృద్ధి? R&B road ఒక్కటే ఎక్స్పాండ్ చేయలేదు, అంతా గుంతలమయం, అంతా గుంతలమయం. కొట్టుకుపోయిన బ్రిడ్జిలు ఒక్కటి కట్టలేదు. బ్రిడ్జిల మీద బ్రిడ్జిలు ఎందుకు 4 పైపులు వేయచ్చు. స్కూల్ వ్యాన్స్ అటు ఇటు పోవాలన్నా కూడా ఇబ్బంది పరిస్థితులు తలెత్తున్నాయి. ఇవన్నీ అభివృద్ధిలో భాగం కాదా? వీటినంతా ఎందుకు? కనీసం వీధి లైట్లు తెలుగుదేశం టైంలో వేసిన వీధి లైట్లు ఆపే స్విచ్లు లేవా? ఏ ఊర్లో చూసినా లైట్లు వెలగతానే ఉన్నాయి. వీటి కరెంట్ ఛార్జ్ ఎవరి మీద వేస్తున్నారు భారం? మళ్ళీ ప్రజల మీదకే యూనిట్ ఛార్జీల మీద వస్తుంది. ఆ ఆపే ముందు ప్రతి ఒక్కరూ వాటిని బాధ్యతగా తీసుకొని ఊర్లో ఉండేవాళ్ళు ఆ సంబంధించిన డిపార్ట్మెంట్లు ఆఫ్ చేస్తున్నాయి. ఇప్పుడు విద్యుత్తును కూడా ఆఫ్ చేసే వ్యక్తులు లేరు. ఇంకా మురుగు కాలువల పరిస్థితి ఇవన్నీ చూస్తే ఎంత దుస్థితికి పోయిండాయో అది ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు, ఏ విలేజ్కైనా వెళ్ళి చూడొచ్చు. రూరల్ డెవలప్మెంట్ ఊరికి ఏమీ లేకుండా పడకేసింది. మేము స్కీములు ఇస్తున్నాం, మేము బటన్ నొక్కుతున్నాం, నొక్కుతున్నారు. అంతకు మూడింతలుగా మీరు తీసుకుంటున్నారు. జనాల దగ్గర ఏం మిగులుతుంది? ఏమీ మిగలడం లేదు. దయచేసి ఈసారి చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం క్యాండిడేట్ అయినా, ఉమ్మడి అభ్యర్థి అయినా, ఎన్డీఏ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినా వెంకటమణి ప్రసాద్ అలియాస్ నానన్నని గెలిపించుకొని చంద్రగిరి అభివృద్ధిని ఒకసారి చూద్దాం. చూసినాక మనం ఏమనేది నిర్ణయించుకోవచ్చు. ఎవరు అభివృద్ధి కారకులో ఎవరు అభివృద్ధి నిరోధకులో తెలుస్తుంది. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలో R&B రోడ్లు, గతుకుల రోడ్ల నుంచి బయట రావాలన్నా, విద్యా ఉపాధి కలగాలన్నా, అన్ఎంప్లాయ్మెంట్ పోవాలన్నా, పోలవరం కంప్లీట్ కావాలన్నా, ఇవన్నీ ఒకే రాజధాని అమరావతి నిర్మించాలన్నా చంద్రబాబు నాయుడికి ప్యారలల్గా ఎటువంటి నాయకుడు లేడు భవిష్యత్తులో. అది కూడా ఆయన వయసు రీత్యా ఈ 5 ఏళ్ళు చాలా ముఖ్యమైనది. ఆయనకి సమస్య కాదు, మనకు సమస్య. మనం ముఖ్యంగా ఎన్నుకోవాల్సింది మనం ఎన్నుకోవాలి యువతని, యువత ఎన్నుకోవాలి నాయకులు. ఎవరు మంచి చెడు చూసుకొని మనం నిర్ణయించుకోవాలి. జై హింద్, జై జన్మభూమి. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారాయణ నాయకత్వం వర్ధిల్లాలి.